మాకేం గ్యారెంటీలు అనేది ఇప్పుడేం లేదు. మా గోపెన్న ఉన్నప్పుడు మాకు అన్నీ వచ్చాయి.
ఆ!
అన్నీ బాగా జరిగాయి.
హ్మ్. ఓపెన్ ఉన్నప్పుడు అన్నీ బాగా వస్తుండే.
అన్నీ బాగొచ్చినాయి.
ఆ!
మేము ఆయన్న ఆదరణతోనే మేము అండగా నిలబడ్డాము.
హ్మ్.
కానీ ఆయన్న మాకు అండగా నిలబడ్డాడు.
హ్మ్.
ఈరోజు గోపెన్న లేని లోటే మాకు చాలా బాధాకరం. మేము మాట్లాడే శక్తిలో కూడా లేము.
హ్మ్.
ఆ మాట ఎత్తుకుంటే
ఇంత మంచి వ్యక్తిని కోల్పోయారా? మంచి నాయకుడిని. హ్మ్.
చాలా బాధ.
హ్మ్.
ఆయన కన్నా తోడబుట్టిన అప్పల చెల్లెళ్ళ కన్నా ప్రతి పండక్కి చీర మాకన్నీ ఆ సదుపాయాలంటే అన్ని సదుపాయాలు చేశాడు.
హ్మ్.
మమ్మల్ని బాగా ఆదరించాడు, ఆదుకున్నాడు, అన్నిటికీ మాకు అండగా ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆయన్నే కోల్పోయినాం.
హ్మ్.
ఈరోజు సునీత మేడంని బంపర్ మెజార్టీతో గెలిపించాలనేది మా ఉద్దేశం.
హ్మ్. హ్మ్. గెలిపించాలనుకుంటున్నారు. హ్మ్.
మేమందరమే ఆ అమ్మకి అండగా ఉండి మేమున్నాం.
హ్మ్. కానీ ఎప్పటికీ మర్చిపోలేని నాయకుడు అనుకోవచ్చు కదమ్మా!
మా ఎప్పటికి జీవితంలో అసలు చచ్చిపోయినారంటే మేమే ఇప్పుడు కూడా నమ్మలేకపోతున్నాం.
ప్రజల్లో. హ్మ్.
ఆ అన్నే పొనుకున్నా గుర్తుకొస్తున్నాడు.
హ్మ్.
ఆ అన్నని అస్సలు మర్చిపోలేము.
హ్మ్.
చాలా గొప్ప వ్యక్తి.
హ్మ్. మళ్ళా సునీతమ్మని గెలిపించుకుంటారా ఇక్కడ?
సునీతమ్మని గెలిపించుకుంటాము.
మరి కాంగ్రెసోళ్ళు వాళ్ళు గెలుస్తారు అట్లా ఇట్లా ప్రభుత్వం వాళ్ళది.
అయ్యా వాళ్ళ ధీమా వాళ్ళకుంది, మన ధీమా మనకుంది.
హ్మ్.
కానీ భగవంతుడు ఆయన ఆత్మకి మేము తిన్న ఉప్పుకైనా మేము రుణం తీర్చుకోవాలి.
హ్మ్.
మేము ఆయన ఆత్మకి శాంతిని మేము కలిగించాలని మేము అనుకుంటున్నాం.